ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా కొంచెం అప్ అండ్ డౌన్స్ అనిపిస్తాయి, హెచ్చు తగ్గులు అనేది అనిపించిన ఫైనల్గా మాత్రం విజయావకాశాలే కలుగుతాయి. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగం చేసేటువంటి వారికి అంటే జాబ్ హోల్డర్స్కి ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. లేదా జీతం పెరగడం విషయం కావచ్చు, అలాంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు మాత్రం అధిక లాభాలు గడించగలుగుతారు. మరి ఎవరైనా ఇంతకు మునుపు కొద్దిగా అనారోగ్యంతో బాధపడుతున్నాము అన్నటువంటి వారు కూడా ఈ మాసము సెట్ అవుతారు. అంటే చక్కగా ఆరోగ్యవంతంగా ఉండగలుగుతారు. మానసికంగా కూడా వారు చాలా సంతోషంగా ఉండగలుగుతారు. వీరికి ఇంకా ఇంకా మేలు జరగాలి అని అంటే ప్రతిరోజు హనుమాన్ చాలీసాను చదవడము, అలాగే ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయడము చెప్పదగ్గ సూచన. ఆ అభిషేకం అనేది కూడా శనివారం నాడు చేయడము ఉత్తమోత్తమం. వీరికి అర్ధాష్టమ శని వల్ల ప్రతి శనివారం కూడా తప్పనిసరిగా నవగ్రహ ప్రదక్షిణాలు అనేది చేసి రావటం. ఆ నవగ్రహ ప్రదక్షిణాలు అనేటువంటివి కూడా 19 సార్లు ప్రదక్షిణాలు చేసి రావడం ఉత్తమోత్తమం. వీలైతే ప్రతిరోజు కూడా 19 సార్లు ప్రదక్షిణాలు చేయండి. కుదరని పక్షంలో కనీసం శనివారం నాడైనా సరే 19 సార్లు నవగ్రహ ప్రదక్షిణాలు అనేది ఆచరించటం వలన మరి ఆ శని భగవానుని అనుగ్రహం వలన చక్కని ఆరోగ్యాన్ని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే అన్ని విధాలుగా కూడా వీరికి మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.